November ఇరవై ఏడవ తారీఖు guruvaram రోజున సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది teliste ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాదు, సింహరాశి వారికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, అలానే సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించిన
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చెప్పబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వ్యక్తులకి ఒక పెద్ద శుభవార్త కూడా వస్తుంది. వీడియోని మాత్రం చాలా రహస్యంగా చూడండి, అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతూ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఐదవ రాశి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల ఖచ్చితంగా కూడా జరిగేది teliste ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ ఎవరు, అలానే ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం తప్పకుండా తెలుసుకుందాం. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం నిత్య జీవితంలో రాశులను అలానే గ్రహాలను వాటి ఫలితాలను చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. ఏదైనా పని మొదలు పెట్టాలి అన్నా, లేదా ఏదైనా మనం జీవితంలో ఎదగాలి అన్నా, జీవితంలో ముందుకు సాగిపోవాలి అన్నా తప్పకుండా కూడా మనం మన జాతకాన్ని పరిశీలించుకొని ఆ తర్వాతే ముందడుగు వేస్తూ ఉంటాము. మన జాతకంలో ఉండేటటువంటి దోషాలు అన్నీ తొలగిపోవాలి అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా, అంటే ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహస్థితి అనేది ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. గ్రహాలు పూర్తి స్థాయిలో కూడా వీరికి అనుకూలించబోతూ ఉన్నాయి. అలానే వీరికి జాతకరీత్యా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరు ఎటువంటి వ్యక్తులు అంటే వీరికి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ ఆ కష్టాలు అన్నింటినీ కూడా తట్టుకొని ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తులు. ముఖ్యంగా వీరు ఎన్నో కష్టాలను అవమానాలను చూసి ఉండే వ్యక్తులు. జీవిత పాఠాలు ఎక్కువగా తెలిసి ఉంటాయి. అంటే అనుభవాలు వీరికి చాలా ఎక్కువ. జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఎన్నో కష్టాలను ఎదుర్కొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు.
అలానే ఎవరిని నమ్మాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహనను వీరు కలిగి ఉంటారు. అలానే వీరికి కుటుంబరీత్యా ఉండే సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో సూర్య భగవానుని యొక్క అనుకూలత అనేది చాలా ఎక్కువగా ఉంది. సూర్య భగవానుని యొక్క అనుకూలతతో వీరు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా సాధించబోతూ ఉన్నారు. సూర్యుని యొక్క అనుకూలత అనేది వీరికి చాలా వరకు కూడా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇలా మన మన యొక్క రాశ్యాధిపతి అయినటువంటి గ్రహం యొక్క అనుకూలత మనకి ఉంటే, అలానే గురువు లాభస్థానంలో ఉంటే డబ్బుకి లోటు అనేది ఉండదు. అలానే శుభవార్తలు ఎక్కువగా వింటాము. ఇంట్లో శుభకార్యాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం. శుభయోగాలు కూడా ఎన్నో కలుగుతాయి. శుభ ఫలితాలు కూడా ఎక్కువగా వచ్చి ఉంటాయి. కనుక ఇలా మనకు రాశ్యాధిపతి అయినటువంటి గురువు యొక్క అనుకూలత మనకి కలగాలి అన్న, మన రాశ్యాధిపతి యొక్క అనుకూలత మనపై ఉండాలి అన్న తప్పకుండా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మనకి ఎటువంటి దృష్టి దోషాలను అయినా తొలగించేటటువంటి పరిహారం వచ్చేసి అంటే మనం దాన ధర్మాలు చేయటం. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మనకి ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ఎన్నో రకాల బాధల నుండి కూడా విముక్తిని పొందుతాము. గ్రహాల యొక్క అనుకూలత కూడా పూర్తిగా మనకి కలిసి కలిసి వస్తుంది గ్రహాల అనుకూలత ఉంటే. ఇలా మనకి గ్రహాల అనుకూలత అనేది ఉండాలి అంటే మన జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందాలి అంటే ఏం చేయాలి, అలానే గ్రహాల అనుకూలత మనం ఎలా పొందాలి అంటే గనక మనం ఇష్టదైవాన్ని అంటే ఏ గ్రహానికి ఇష్టమైనటువంటి రోజున ఆ గ్రహాన్ని పూజించాలి. అలానే ఎప్పటికప్పుడు దాన ధర్మాలు చేస్తూనే ఉండాలి. దాన ధర్మాలు ఎక్కువగా చేయటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. అలానే ఆర్థికంగా మనకి లాభాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా మనం ఏ పని చేసినా సరే అందులో కూడా విజయాలు అనేవి ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ కూడా విజయం అనేది కలిగి ఉంటుంది. కష్టాలు ఎన్ని ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మనకి బాగా కలిసి వస్తుంది. చిన్న వ్యాపారులకి కూడా ఎంతో లాభాలు అనేవి ఉండటం జరుగుతుంది. ఇలా మనం ఏది చేసినా కలిసి రావాలి అన్నా, కుటుంబ పరంగా కలిసి ఉండాలి అన్నా, అంటే కుటుంబంలో కూడా వీరికి భాగస్వామి వల్ల ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వారికి వారి యొక్క భాగస్వామి వల్ల కూడా అంటే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ వారు మాత్రం ఎప్పుడూ కూడా ఇంకొక నిర్ణయం, ఇంకొక ఆలోచన అనేది ఉండదు. దేన్నైనా సరే చాలా అంటే భరించే శక్తి, భరించే గుణం ఉంటుంది సింహరాశి వారికి. కానీ చూడటానికే చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. అంతే తప్ప వీరు మాత్రం చాలా మంచి మనస్సు మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చూడటానికే గంభీరంగా ఉంటారు, కానీ మనస్సు మాత్రం వెన్నలా ఉంటుంది. అంటే చాలా ఈజీగా కూడా వీరు దేన్నైనా అంటే ఒకవేళ తప్పు చేసినా క్షమించే గుణాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే కానీ, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే కానీ ధైర్యాన్ని మాత్రం కోల్పోరు. ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. అలానే వీరి జీవితంలో ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే కానీ ఆ సమస్యలను కూడా తొలగించుకోవటానికి ప్రయత్నిస్తారే తప్ప సమస్యను తప్పించుకోవడానికి ప్రయత్నించరు. అంటే ఇప్పుడు సమస్య వచ్చింది కదా అని చెప్పి ఆ సమస్య నుండి బయటికి రావాలి అని చెప్పి తప్పించుకొని ఉండేవారైతే వీరు కాదు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా సరే వీరు మాత్రం ఎంతో ధైర్యాన్ని కలిగి ఉంటారు. ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోరు. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం ఒక స్త్రీ వల్ల శుభవార్త అనేది వస్తుంది. అలానే ఆ స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఒక స్త్రీ వల్ల మీకు ఒక ఆపర్చునిటీ రాబోతూ ఉంది. ఏదైనా ఒక కంపెనీకి సంబంధించి కావచ్చు, ఒక మీకు అంటే జస్ట్ పరిచయం ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు మీరు అంటే పడుతున్న ఇబ్బందులు, పడుతున్న కష్టాలను తాను చూడలేక మీకు ఒక మంచి పెద్ద ఆఫర్ని ఇస్తాను అని చెప్పి ఒక కంపెనీలో జాబ్ ఉంది అని చెప్పి ఆ జాబ్ అనేది ఖచ్చితంగా కూడా మీకు ఇస్తామని చెప్పి ఇలా అంటే ఇది చెయ్యమని చెప్పటం కానీ, దానివల్ల మీరు ఇంకా ఇంకా ఎదగటం కానీ, అలానే ఇంకా మీరు పని చేసే పని అనేది ఇంకాస్త పెద్దగా అవ్వటం కానీ, అలా మీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో, ఏ స్థాయికి వెళ్ళాలి అనుకున్నారో ఆ స్థాయికి వెళ్ళటానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇలా ఖచ్చితంగా ఒక స్త్రీ వల్ల మాత్రం జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కూడా మీ యొక్క దశ అనేది మారిపోతుంది. మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ చుట్టూ ప్రపంచం కూడా మీకు ఎంతో అనుకూలంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వీరికి మంచి శుభ వార్తలు అయితే వినబోతూ ఉన్నారు. మీరు ఓపికతో ఉండండి. ఒకవేళ ఏ కష్టం, ఏ సమస్య ఎదురైనా చాలా ఓపికతో ఉండండి. అలానే మీ రహస్యాలను ఎవరితో చెప్పకూడదు. రహస్యాల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇష్ట దైవారాధనతో మీకు చాలా మేలు అనేది జరుగుతుంది. అంతేకాదు, ఇష్ట దైవం యొక్క ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. సొంత వ్యక్తులే అయినప్పటికీ ఎలాంటి రహస్యాలను పంచుకోకూడదు. ఇక ఇలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక స్త్రీ వల్ల ఖచ్చితంగా jarigedhi idhe. నవంబర్ ఇరవై ఏడవ తారీఖు guruvaram రోజున simha వారికి ఇలానే జరిగి తీరుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఇరవై ఏడవ తారీఖు guruvaram రోజున simha వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది అని. అలానే ఆమె ఫోన్ చేసి మరీ మీకు చెప్పే అవకాశం ఉంది. ఇలా మీకు రాత్రిలోపు ఎప్పుడైనా ఈ వార్తను మీరు వినవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.